తన తల్లిదండ్రులను బసవరాజు చంపాలని చూశాడని చెప్పి అపార్థం చేసుకున్న తులసి బసవరాజు బసవరాజు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో నన్నే పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి బసవరాజు మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో మనుషుల ప్రాణాలు తీయాలని చూసే నీలాంటి మృగాలను పేరు పెట్టి పిలవక ఇంకెలా పిలుస్తారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు తులసి, నేను మనుషుల ప్రాణాలు తీయాలని చూడడం ఏంటి అని బసవరాజు అంటూ ఉంటే, ఎంతైనా రాజకీయ నాయకులు కదా, బాగానే మాట మారుస్తారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు నేనేం మాట మార్చాను అని అంటూ ఉంటే, మా అమ్మ నాన్నలను పెట్రోల్ పోసి తగలబెట్టమని ఆ రౌడీలకు చెప్పలేదా? మేము అక్కడికి వెళ్ళేసరికి ఆ రౌడీలు మా అమ్మ నాన్నలను తగలబెట్టబోయారు. సమయానికి నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి వాళ్ళని కాపాడుకోగలిగాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఏంటి తులసి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వాళ్ళను చంపించాల్సిన అవసరం నాకేంటి, నాకేం వస్తుందని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. వదినకు మళ్ళీ పెళ్లి చేస్తే మా అమ్మ నాన్న ఎక్కడ అడ్డుపడతారోనని కావాలని వాళ్ళ ప్రాణాలు తీయాలని చూశారని చెప్పి తులసి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు కావాలని నా మీద లేనిపోని అభాండాలన్నీ వేస్తున్నావు, వాళ్ళని చంపించాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి నీ కళ్ళ ముందే కదా వాళ్ళను వదిలేమని రౌడీలకు ఫోన్ చేసి చెప్పానని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అవన్నీ కూడా కావాలని నన్ను నమ్మించడానికి నా కళ్ళ ముందు వాళ్ళను వదిలేమని చెప్పినట్టుగానే చెప్పి వెనక మాత్రం వాళ్ళను చంపించడానికి చాలా పెద్ద స్కెచ్ వేశారు. చివరికి దొరికిపోవడంతో ఇలా బుకాయిస్తున్నారని చెప్పి తులసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క, ఏ తులసి, మామయ్య గారిని ఒక్క మాట అన్నావంటే నేను ఊరుకోను అని చెప్పి మండిపడుతూ, సిద్ధు నువ్వు కూడా ఏంటి సిద్ధు, మామయ్య గారు ఏ తప్పు చేయలేదని అంటున్నారు కదా, మరి ఇంకా ఈ తులసి మావయ్య గారిని నిందిస్తూ ఉంటే కన్న కొడుకు వయ్యుండి నువ్వేంటి అలా చూస్తూ ఉండిపోయావని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు విశాలాక్షి, అవునరా నీ పెళ్ళం వల్ల నీ కన్న తండ్రిని ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చినట్టుగా మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా రాయిగా నిలబడిపోయావేంటి అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఏం చెప్పాలో నాకేమీ అర్థం కావట్లేదమ్మా, నేను అక్కడికి వెళ్ళేసరికి అత్తయ్య మామయ్య వాళ్ళను ఆ రౌడీలు మంటల్లో తగలబెట్టేశారు, నా కళ్ళతో నేనే చూశాను కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు, ఒక్కోసారి మన కళ్ళతో చూసిందంతా కూడా నిజం కాదు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. రే సిద్ధు, నువ్వైనా నన్ను నమ్మురా, నీ కన్న తండ్రి ఎలాంటి వాడో చిన్నప్పటి నుండి నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. రాజకీయాల్లో గెలవడం కోసం నేను చాలా చేశాను, కానీ చిన్నప్పటి నుండి కూడా మనుషుల ప్రాణాలు తీయడం అనేది ఎప్పుడు కూడా నేను చేయలేదు, నీకు తెలియదారా నా గురించి అని చెప్పి బసవరాజు సిద్ధుతో అంటూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు మాటలకు సిద్ధు కరిగిపోయి, అవునానా మీ గురించి నాకు తెలుసు, ఖచ్చితంగా మీరు ఆ పని చేసుండరని నేను నమ్ముతున్నాను అని చెప్పి సిద్ధు, తులసి చూడు, మా నాన్నను తప్పుగా అర్థం చేసుకోకు, ఎవరో కావాలని మా నాన్నను ఇరికించడానికే అత్తయ్య మామయ్య వాళ్ళను చంపించాలని చూశారేమో అని చెప్పి అంటూ ఉంటే, మీరు మీ కన్న తండ్రి అని చెప్పి కప్పిపుచ్చుకోవాలని చూసినంత మాత్రాన మీరు చెప్పిన మాయ మాటలు నమ్మాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నా కన్న తండ్రిని ఒక్క మాట ఇంతకు మించి మాట్లాడినా కూడా నేను చూస్తూ ఊరుకోను, భార్యవని కూడా చూడను అని చెప్పి సిద్ధు మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి కూడా సిద్ధుకి ఎదురు తిరిగి మాట్లాడుతూ, నాకు ఇష్టం లేకుండా బలవంతంగా నా మెడలో తాళి కట్టి ఈ ఇంటికి తీసుకొని వచ్చారు, ఈ నరకంలోకి తీసుకొచ్చి పడేశారు. మీరు ఇటువంటి మనుషులని తెలియక ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను అని చెప్పి నా కళ్ళు కప్పి నా మెడలో తాళి కట్టిన తర్వాత కూడా కనిష్కని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారు. అటువంటి మీరు చెప్పే మాటలు నేను వినాలా అని చెప్పి తులసి మండిపడుతూ ఉంటుంది. కట్టుకున్న భార్య అంటే అర్థం చేసుకునేలాగా ఉండాలిలే కానీ ఇలా అపార్థం చేసుకునేటట్టు ఉండకూడదు. మొదటి నుండి కూడా నువ్వు నన్ను అపార్థం చేసుకుంటూనే ఉన్నావు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నన్ను కూడా ఈ ఇంట్లో పని మనిషిగా చూసినా ఎలా చూసినా నేను కూడా అన్ని అవమానాలను భరించాను. కానీ చివరకు నా కన్న వాళ్ళను చంపేయాలని ప్రయత్నిస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోనని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నీలాగా అపార్థం చేసుకునే భార్యతో కలిసి ఉండడం నాకు కూడా ఇష్టం లేదని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మీకంతా ఇష్టం లేనప్పుడు ఇక్కడే ఉండాల్సిన అవసరం నాకు కూడా లేదు. ఖుషిని తీసుకొని ఇప్పుడే ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి తులసి తన లగేజ్తో సహా కిందికి రావడంతో కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆహా, ఈ దృశ్యం కళ్ళకు ఎంత హాయిగా ఉంది. ఏదైతే నేను జరగాలనుకున్నానో అదే జరిగిపోయింది. సిద్ధు జీవితంలో నుండి ఈ తులసి శాశ్వతంగా వెళ్ళిపోతే అప్పుడు హ్యాపీగా నేను సిద్ధుని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి కనిష్క అనుకుంటూ ఉంటుంది. తులసి అలా లగేజ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే దరిద్రం వదిలిపోయిందని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. విశాలాక్షి వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మ ఒక్కసారి ఆలోచించమ్మా, మనం అక్కడికి వెళ్తే అమ్మమ్మ వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి ఖుషి తులసితో అంటూ ఉంటే, అయినా సరే తప్పదు ఖుషి, మనం వెళ్ళిపోవాలి, ఇలాంటి మనుషుల మధ్య మనం ఉండకూడదని చెప్పి తులసి ఖుషిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సిద్ధు కూడా తులసిని ఆపకుండా తనని ద్వేషిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కనిష్క చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. బసవరాజు సిద్ధుతో, ఇన్ని రోజులకు నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావురా. ఆ అమ్మాయి నీకు ఏమాత్రం కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది. ఇప్పుడు కనిష్క నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంది. కనిష్కతో నీ పెళ్లి చేస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా ప్లీజ్ నానా, అసలు నాకు ఇంకొక పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, ఇంకెప్పుడు కూడా పెళ్లి గురించి మాట్లాడకండి అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మ కనిష్క, నువ్వేమీ బాధపడకు, వాడు ప్రస్తుతానికి అలాగే అంటాడు, కానీ మెల్లిగా నచ్చ చెప్తే వాడే వింటాడు. ఖచ్చితంగా నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు, నువ్వే ఎప్పటికైనా నా ఇంటి కోడలివి అని చెప్పి బసవరాజు కనిష్కకు చెబుతూ, వాళ్ళెవరో నన్ను ఇరికించడానికి చేసిన ప్రయత్నం బాగానే వర్కౌట్ అయింది. వాళ్ళని నేను చంపించాలని అనుకోలేదు, కానీ వాళ్ళెవరో చేసిన పని వల్ల తులసికి సిద్ధుకి మధ్య గొడవ మొదలైంది. తులసి ఇంటి నుండి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది అని చెప్పి చాలా హ్యాపీగా బసవరాజు ఫీల్ అవుతూ ఉంటాడు. సిద్ధు గదిలోకి వెళ్ళిన తర్వాత సిద్ధు వాళ్ళ వదిన నీలిమ ఎలాగైనా సరే తులసిని సిద్ధు మళ్ళీ ఇంటికి తీసుకువచ్చేలాగా చేయాలి, లేకపోతే ఆ కనిష్క కోడలుగా ఇక్కడే తిష్ట వేసేలాగా ఉంది. కనిష్క ఇంటి కోడలైతే అందరూ తనని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు, అలా ఎప్పటికీ జరగకూడదు అనుకుని నీలిమ సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు నువ్వు అనవసరంగా తొందరపడి తులసిని ఎన్నో మాటలు అన్నావు. తులసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందో ఏంటో. తులసికి ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి తన తల్లిదండ్రులు బాధపడతారని చెప్పి ఖచ్చితంగా తన ఇంటికైతే వెళ్ళదు. మరి ఎక్కడికి వెళ్తుందో ఏంటో, అసలే అర్ధరాత్రి రౌడీ మూకలు తిరుగుతూ ఉంటారు. ఎలాగైనా సరే నువ్వు తులసిని మళ్ళీ ఇంటికి తీసుకొని రావాలి. తనకు తోడుగా చిన్న పాప ఖుషి కూడా ఉంది కదా, తన గురించైనా ఆలోచించు సిద్ధు, నువ్వు తనని అలా పంపడం కరెక్ట్ కాదు అని చెప్పి నీలిమ సిద్ధుకి నచ్చ చెప్పడంతో ఇకప్పుడు సిద్ధు తులసిని వెతుక్కుంటూ బండి మీద తిరుగుతూ బయటకు వస్తాడు. తులసి ఖుషిని తీసుకొని ఒక చోట కూర్చొని ఉంటుంది. అమ్మ ఇప్పుడు మనం ఎక్కడికని వెళ్ళాలమ్మా, అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్దామా అని అంటూ ఉంటే, వద్దు ఖుషి, ఇప్పటికే మన వల్ల వాళ్ళు చాలా కష్టాలు అనుభవించారు. ఇప్పుడు అక్కడికి వెళ్తే మళ్ళీ నాకు ఈ పరిస్థితి ఏర్పడిందని వాళ్ళు చాలా బాధపడతారు. అసలే మీ తాతయ్య ఆరోగ్యం కూడా బాగోలేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కొంతమంది తాగుబోతులు అటువైపుగా వస్తూ ఉంటారు. ఖుషిని కిడ్నాప్ చేసి తులసిని రేప్ చేయాలని చెప్పి రౌడీలు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక సరిగ్గా అప్పుడే తులసిని ఖుషిని రౌడీలు కిడ్నాప్ చేయబోతూ ఉంటే అప్పుడే అక్కడికి సిద్ధు వచ్చి రౌడీలందరినీ కూడా చితక్కొడతాడు. తులసిని ఇంటికి రమ్మని బతిమలాడుతూ ఉంటే ఇకప్పుడు తులసి, నేను రాను, మీ నాన్నకు సపోర్ట్ చేసి నన్ను వెళ్ళిపోమని చెప్పారు కదా, మరి అటువంటప్పుడు నేను ఎలా వస్తాను అనుకున్నారని చెప్పి అంటూ ఉంటే, చూడు తులసి, జరిగింది నీకు కూడా తెలుసు కదా, ఖచ్చితంగా ఇందులో మా నాన్న ప్రమేయం లేదని నేను బలంగా నమ్ముతున్నాను. అసలైన దోషులెవరో రెండు రోజుల్లో తీసుకొచ్చి నీ ముందు నిలబెడతాను. దయచేసి ఇంటికి రా తులసి.
I'm so sorry అని చెప్పి సిద్ధు తులసికి సారీ చెప్తూ ఉంటాడు. నీతో నేను అలా మాట్లాడి ఉండకూడదు, కానీ నా కన్న తండ్రితో నువ్వు అలా మాట్లాడేసరికి నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. సారీ చెప్తున్నాను కదా, కనీసం ఖుషి మొహం చూసైనా ఇంటికి రా అని చెప్పి సిద్ధు తులసిని బతిమలాడుకొని ఖుషిని తులసిని తీసుకొని సిద్ధు ఇంటికి వస్తాడు. ఇక దాంతో సిద్ధు మళ్ళీ ఖుషిని తులసిని ఇంటికి తీసుకురావడం చూసి కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే సిద్ధు ఎవరు లక్ష్మీ శ్రీనివాసులను చంపడానికి ప్రయత్నించారోనని ఎంక్వైరీ మొదలు పెడతాడు. ఇక అలా రౌడీల ఫోన్ అంతా కూడా ట్యాప్ చేస్తాడు. అప్పుడు కనిష్క ఫోన్ నెంబర్ అందులో రికార్డ్ అవ్వడంతో కనిష్కనే తులసి వాళ్ళ అమ్మా నాన్నల్ని చంపించాలని చూసిందని తెలుసుకొని సిద్ధు కనిష్క చెంప పగలగొడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.